సింహాచలం దుర్ఘటనలో చంద్రపాలెంకి చెందిన నలుగురు మృతి. సింహాచలం దేవస్థానం వద్ద గోడ కూలిన దుర్ఘటనలో మధురవాడ చంద్రపాలెం గ్రామంలో ఘోర విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామస్తులు నలుగురు ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోవడం తీవ్ర కలకలం రేపింది. గ్రామానికి చెందిన పిల్ల ఉమా మహేశ్వరరావు ముప్పై నాలుగు సంవత్సరాలు, శైలజ ఇరవై ఐదు సంవత్సరాల దంపతులు, మృతురాలి తల్లి వెంకటరత్నం, మేనత్త గుజ్జారి మహాలక్ష్మి కూడా మృతి చెందారు. ఈ నలుగురు దుర్మరణంతో చంద్రపాలెం గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సుమారు మూడు సంవత్సరాల క్రితం వీరికి వివాహం జరిగింది. మృతులిద్దరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు. అందరితో మంచిగా చేదోడు వాదోడుగా ఉండే మహేష్ దంపతులు మృతిని గ్రామస్తులు, కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుడు ప్రముఖ డ్రామా ఆర్టిస్ట్ పిల్ల రాంబాబు సోదరుడు కొడుకు కోడలు వీరు దంపతులిద్దరూ సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం కోసం తెల్లవారుజాము రెండు గంటలకు బయలుదేరి వెళ్లారు. అంతలోని దుర్ఘటన జరిగి గ్రామస్తులు నలుగురు ప్రాణాలు కోల్పోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
దంపతులిద్దరూ మా కజిన్ బ్రదర్ కొడుకు కోడలు, ప్లస్ వాళ్ళ అత్తగారు, మా కోడల తాలూకు మేనత్త గారు. ఇది కేవలము ఈ దుర్మరణానికి కారణం కేవలం అధికారుల వైఫల్యమే. అధికారులు కాంట్రాక్టులు కుమ్మక్కయ్యి నాసిరకం పనులు చేసి ఇది సామాన్య ప్రధానికం మీద దెబ్బ పడింది. నలుగురు ప్రాణాలు, మా కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోయామంటే మేము చాలా విషాదకరమైన బాధతోటి దిగమింగుతూ బతుకుతున్నాం. ఈరోజు దంపతులు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎంతో భవిష్యత్తున్న దంపతులే కేవలం అధికారుల వైఫల్యం వల్ల కాంట్రాక్టులతో కుమ్మక్కయ్యి నాసిరకం పనులు చేసి గోడ కూలి ఈరోజు నిలువున నిండు నూరేళ్ళ ప్రాణాన్ని ప్రాణాన ప్రాణం తీయడం జరిగింది. ఈ
ఎటువంటి న్యాయం జరగాలనుకో?
ఎటువంటి న్యాయం జరగాలంటే ఈరోజు పోయిన ప్రాణం పోయింది. కానీ ఇంత ఎప్పుడు కూడా అధికారులు ఎప్పుడూ కూడా విఐపి విఐపి తాలూకా విఐపి తాలూకా సేవలోనే మునిగాడే తప్ప సామాన్య ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు కానీ ఎటువంటి అవసరాలు కానీ తీర్చలేదని ఈరోజు తేటతలం అయ్యింది. ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారంటే ఎంత నాసిరకంగా గోడ కట్టారో, ఎంత వైఫల్యం పొందారో. గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్లు జరిగాయి.
మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ జరగకూడదని అని పునరుద్ధరించారే తప్ప ఆచరణలో ఈరోజు ఎవరు కూడా చేయలేదు. అది చేయకపోవడం వల్ల గతంలోనూ అలాగా తొక్కిసలాటలు జరిగాయి. ఇప్పుడు ఇలాగ గోడ కూలిపోయి చందనోత్సవంలో ఎటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తామని ప్రభుత్వం చెప్పింది, అధికారులు చెప్పారు. కింది స్థాయి అధికారులు, పై స్థాయి అధికారులు పర్యవేక్షణ లోపము, కాంట్రాక్టుల తాలూకా కాంట్రాక్టులతో అధికారులు కుమ్మక్కయ్యి నాసిరకం పనుల వల్ల మొత్తం మీద ఈ రోజు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయింది. ఒక్క కుటుంబంలో నలుగురు ప్రాణాలు కోల్పోయి మేము ఇంత బాధ విషాదకరంతో జరగటానికి కారణం కేవలం అధికారుల వైఫల్యమే. ఎంతో భవిష్యత్తున్న మా బ్రదర్కి ఇద్దరు కొడుకు కూతురు, ఆ కొడుకు కోడలు ఈరోజు చనిపోయి ఈరోజు చనిపోయి విషాదకరంలో కోమాలో తల్లిదండ్రులు కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉన్నది. పరిస్థితి తీసుకొచ్చారు అధికారులు. ఈరోజు దేవుని నిజస్వరూప నిజరూప దర్శనం చేసుకున్నామని ఎంతో ఆతృతంగా భక్తి భావంతో వెళ్తే అధికారుల వైఫల్యం వల్ల మా ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. విఐపీల సేవలు మునిగారే తప్ప సామాన్య భక్తుల తాలూకా అవసరాలు, సౌకర్యాలు ఎటువంటి ఎటువంటి అవకాశాలు కానీ కల్పించలేదు.